సుబ్బరాజు గారు, రంగసాయి గారు, సుబ్బరాజు గారు రావాలి. ఏరు పాండురంగ గారు, పాండురంగ గారు లోపలికి తీసుకెళ్ళండి. లోపలికి.
శత్రుబుద్ధి వినాశాయ ज्योतिर्जनार्दनः दीपज्योतिः परब्रह्म दीपज्योतिर्जनार्दनः दीप दीप नमोऽस्तु ते। शुभं कुरु।
తల్లిదండ్రుల పేరిట సేవా కార్యక్రమాలు చేయటం అనేది ఒక భీమవరానికే సాధ్యం. ఎందుకంటే ఎక్కడ జరగదు ఇది, నాకు తెలిసి ఎక్కడ చూడలేదు ఇది. మరి అటువంటి ట్రస్టులన్నీ ఏర్పాటు చేసి పేద విద్యార్థులకి జీవితాల్లో వెలిగిస్తున్నటువంటి మాననీయ మూర్తులందరికీ కూడా పాదాభివందనం చేసుకుంటున్నాం. మరి ముఖ్యంగా మంతెన రామలింగరాజు గారు అంటే ఈ ప్రాంతంలో ఎక్కడా తెలని వారు లేరు. ఆయన హైవే వారు అవ్వచ్చు, ఇంకోటి అవ్వచ్చు, ఇంకోటి అవ్వచ్చు, కానీ ఆయన అడ్వకేట్ కన్నా ఈ విధమైన వ్యక్తిత్వం గల మనిషిగా ప్రజల్లో నాటుకుపోయారు ఆయన. మరి ఇంకా మా అమ్మాయి గురించి చెప్పక్కర్లేదు, సోషల్ వర్క్ చదువుతుంది. సోషల్ వర్క్కి సార్థకం చేసిన మా చదివినటువంటి డిఎన్ఆర్ కాలేజ్ స్టూడెంట్స్లో మా ఝాన్సీ ఒక అమ్మాయి, తప్పని కొడుతుంది. ఎందుకంటే తండ్రి ఇలా జరిగినప్పుడు తల్లిదండ్రులు ట్రస్ట్ పెట్టి మంతెన రామలింగరాజు కాంతమ్మ ట్రస్ట్ అని పెట్టి ఈ వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ మర్చిపోతారు. నేను చాలామంది చూశాను. మా ఝాన్సీ అలా కాకుండా మొత్తం కంప్లీట్ ఆ తండ్రి గారు ఏం చెప్పారో దాన్ని పుణికిపుచ్చుకుని యాభై ఏళ్ళ నాడు పెట్టినటువంటి ఆ దాన్ని ఇవాళకి కూడా మరి ఇవాళ కూడా పది లక్షల రూపాయలు పిల్లలకి ఇస్తున్నారంటే ఇది ఎవరికి, ఇది ఎక్కడి పూర్వపు జనం వాసన అన్నారు మనకి. అటువంటి మా ఝాన్సీని ప్రత్యేకంగా అభినందిస్తున్నాం. ఇక్కడ అల్లూరి సీతారామరాజు సేవా సమితి, మరి మాన్యులు పెద్దవారు వీళ్ళంతా కూడా ఆ సమితి నిర్మాణానికి మంతెన రామలింగరాజు గారు మొట్టమొదటి ఒక మైలురాయి.
ఆయన వల్లే జరిగింది అది. ఇక్కడే మీటింగ్ జరిగింది లోపల. అది కలిదిండి విజయనరసింహరాజు గారు, వి-, కోట్ల విజయభాస్కర్ రెడ్డి ఉండగా ఆయన దగ్గర పర్మిషన్ తెచ్చి అక్కడ చేసినటువంటి మహానుభావులంతా కలిసి అది పాడైపోయిన దొడ్లో ఉండేది. దాన్ని రామలింగరాజు గారు, వెంకటరామరాజు గారు, జీవి నరసింహరాజు గారు ఇలాంటి పెద్దలంతా కలిసి ఒక అద్భుతమైనటువంటి ఒక భవనం నిర్మిస్తే ఇవాళ కళాకేంద్రం అయ్యి అల్లూరి సీతారామరాజు సేవసను పెట్టి దానికి వాళ్ళు చేసినటువంటి దాంట్లో లక్షలాది రూపాయలు మరి వాళ్ళు దాతృత్వం చేస్తున్నారు పేద విద్యార్థులకి. ఇది భీమవరంలో చరిత్రకే చరిత్ర. అటువంటి మంతెన రామలింగరాజు కాంతమ్మ ట్రస్ట్ ఇవాళ భీమవరంలో చరిత్రలో ఒక పేజీ అయిపోతుందండి నాకు తెలిసి, చరిత్రలో పేజీ.
స్కాలర్షిప్ల ప్రదానోత్సవానికి ఇచ్చేసిన పెద్దలందరికీ పేరు పేరున ధన్యవాదాలు. అలాగే పిల్లలందరికీ నా శుభాశీస్సులు. మరి చదువుంటే పేదవారైనా మంచి ఉద్యోగాలు తెచ్చుకుని వాళ్ళ కుటుంబ పోషణకి ఉపయోగపడతారని ఉద్దేశంతో మరి రామలింగరాజు గారు తన ఆస్తిని అమ్మి బ్యాంకులో డిపాజిట్ చేసి ఆ డిపాజిట్ ద్వారా వచ్చిన ప్రతి సంవత్సరం పది లక్షల రూపాయలు పేద విద్యార్థి విద్యార్థినులకు స్కాలర్షిప్లు ఇస్తున్నారు. మరి ఆ పేద విద్యార్థులు ఎవరన్నా మంచి పర్సంటేజ్తో చదువుకునేవారు చదువు ఆగకుండా చదువుకుంటే వారి కుటుంబానికి ఉపయోగపడుతుందని చెప్పి ఉద్దేశంతో మరి అటువంటి మా పెద్దలు ఇటువంటి నిర్ణయాలు తీసుకుని చేశారు. మరి ఆ, అది దాన్ని మీరందరూ కూడా సద్వినియోగం చేసుకుని మరి బాగా చదువుకుని మీ కుటుంబానికి సహాయక సహకారాలు అందించాలని కోరుకుంటూ మరి పెద్దలందరికీ మరీ మరీ ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మహానుభావుడు మనందరికీ కూడా మంచి ఎగ్జాంపుల్గా, మన లైఫ్లో మనకి ఎగ్జాంపుల్గా సర్వ్ చేసిన మహా వ్యక్తి. ఆయనకు చాలా అనుభవం ఉంది ఇక్కడ. ఆయన.
జరిగింది. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో మళ్ళీ అల్లూరి రామలింగరాజు కాంతమ్మ ఫౌండేషన్గా దాన్ని మార్చడం జరిగింది. అప్పటి నుంచి కూడా కొనసాగుతుంది. ఈ సంవత్సరం యాభై సంవత్సరం మనం ఈ కార్యక్రమాన్ని, స్వర్ణోత్సవాన్ని మనం జరుపుకుంటున్నాం. ఈ కార్యక్రమాన్ని మనందరం కలిసి జరుపుకోవడం అనేది చాలా ఆనందంగా ఉంది. ఈ కార్యక్రమంలో మెయిన్గా పదిహేను పదహారు సంవత్సరాల వయసు నుంచి తొంభై మూడు తొంభై నాలుగు వయసు వయసు వారి వరకు ఈ కార్యక్రమంలో ఒకే వేదిక మీద ఆసీనులు కావటం, కూర్చోవటం అనేది మహత్తర కార్యక్రమంగా. నాకు మాటలు రావట్లేదు, ఏం మాట్లాడాలో అర్థం అవ్వట్లేదు. ఇంతమంది అతిరథ మహారాజులు అందరి ముందు మాట్లాడే ధైర్యం లేదు, మాటలు కూడా రావట్లేదు. చాలా చాలా ఆనందంగా ఉంది. ఈ కార్యక్రమంలో ముఖ్యంగా ఎంబీబీఎస్ విద్యార్థులు ఇద్దరికి ఒక్కొక్కరికి పాతిక వేలు చొప్పున యాభై వేలు ఇస్తున్నాం. అదేవిధంగా ఇంజనీరింగ్ అరవై మంది విద్యార్థులకి ఒక్కొక్కరికి పదివేలు చొప్పున ఆరు లక్షలు ఇస్తున్నాం. బీఫార్మసీ ముగ్గురు విద్యార్థులకి ముప్పై వేలు, పాలిటెక్నికల్ ఇద్దరు విద్యార్థులకి ఇరవై వేలు, చార్టెడ్ అకౌంటెంట్ ఒక విద్యార్థికి పదివేలు, పీజీ పదకొండు మంది విద్యార్థులుకి ఒక్కొక్కరికి పదివేలు చొప్పున లక్ష పదివేలు, డిగ్రీ ఆరుగురు విద్యార్థులు ఒక్కొక్కరికి పదివేలు చొప్పున అరవై వేలు, నీట్ ఒక అమ్మాయి అమ్మాయి మెడిసిన్ సీట్ వచ్చేలా వస్తుంది తప్ప- తప్పనిసరిగా అమ్మాయికి పదివేలు, లా విద్యార్థికి పదివేలు, ఐటీఐ ఏడుగురు వీళ్ళు చిన్న చిన్న పదిహేను పదహారు సంవత్సరాల వాళ్ళకి ఏడుగురికి ముప్పై ఐదు వేలు, మొత్తం విద్యార్థులకు ఇచ్చేది తొమ్మిది లక్షల ముప్పై ఐదు వేలు. అదేవిధంగా చిన్న కొన్ని సాంస్కృతిక కేంద్ర కార్యక్రమాలకి ఇచ్చినటువంటి అన్ని కలిపి మొత్తం అమౌంట్ పది లక్షల మూడు వేలు గురించి కాదు. ఇలా జరుపుకోవడం వల్ల ఏంటంటే డబ్బులు ఉన్న వాళ్ళు భీమవరంలో చాలామంది ఉన్నారు. వా ఎంతో కొంతమందికి ఇది ఒక స్ఫూర్తిదాయకంగా ఉంటుందని ఆశతోటి ఇటువంటి కార్యక్రమాలు మనం తప్పనిసరిగా పబ్లిక్లో జరుపుకోవాలి. చాలామంది చాలా కార్యక్రమాలు జరుపుతున్నారు. డిఎన్ఆర్ కాలేజీలో చదువుతున్నటువంటి ఇరవై ఏడు మంది విద్యార్థులకి రెండు లక్షల డెబ్బై వేలు ఈ సంవత్సరం ఇస్తున్నాం. అదేవిధంగా బివి రాజు కాలేజీలో చదువుతున్నటువంటి ఇరవై రెండు మందికి రెండు లక్షల ఇరవై వేలు, ఎస్ఆర్కేఆర్ కాలేజీ విద్యార్థులు పదహారు మందికి లక్ష అరవై వేలు, మెడికల్ చదువు.
కార్యక్రమాన్నైనా నిర్దిష్టంగా ఆలోచనతోటి అందరికీ సలహాలు ఇచ్చి మరి ఏ మంచి పని చేయాలన్నా దానికి ఒక ప్రత్యేకమైనటువంటి విధానాన్ని రూపొందించి అనుసరించేటువంటి వ్యక్తి. మరి ఆ విధానంలో మరి ఝాన్సీ గారు కూడా ఈ విద్యాదానాన్ని చేస్తున్నందుకు మరి వసుధ ఫౌండేషన్ నుంచి మరి వెంకట్రామరాజు గారు అభినందనలు తెలియజేశారు. వారి కుటుంబ సభ్యులు పెద్దలు కృష్ణరాజు కూడా అభినందనలు తెలియజేస్తున్నారు.
గాదిరాజు సుబ్బరాజు గారు, మంతెన రామలింగరాజు కాంతమ్మ ఫౌండేషన్ ఈ కార్యక్రమాల్ని దిగ్విజయంగా నిరాటంకంగా జరిపిస్తున్న వారి కుమార్తె ఝాన్సీ లక్ష్మి గారు, ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి పెద్దలందరికీ పేరు పేరున, మీడియా మిత్రులకి, విద్యార్థిని విద్యార్థులకి అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, నిజంగా ఇది ఒక గొప్ప కార్యక్రమం. అంటే విద్యార్థుల్ని, విద్యార్థిని విద్యార్థుల్ని ప్రోత్సహించే పేరుతో ఆ రోజున మంతెన రామలింగరాజు గారు ఒక ముందు చూపుతోటి, సామాజిక దృక్పథంతో, ఇంకా చెప్పాలంటే సామాజిక బాధ్యతతోటి ఒక ట్రస్ట్ని ఏర్పాటు చేసి దానికి ఒక ఫిక్స్డ్ డిపాజిట్ చేసి దాని ద్వారా వస్తున్నటువంటి అమౌంట్ని విద్యార్థిని విద్యార్థులు చదువుకోవడానికి ఉపయోగించడం అనేది చాలా గొప్ప విషయం. ఇందాక ఝాన్సీ గారు ఓ మాట చెప్పారు, ఇది మరింత మందికి స్ఫూర్తి కావాలి, ఆదర్శం కావాలని. అది వాస్తవం.
రామలింగరాజు గారు ఒక అడ్వకేట్ మాత్రమే కాదు, ఇందాక ప్రసాద్ రాజు గారు చెప్పినట్టు ఆయన ఒక మార్గదర్శకులు. ఈ సమాజాన్ని అర్థం చేసుకుని ఈ సమాజం బాగుండాలి అని కోరుకున్నటువంటి ఒక మంచి మనిషి, ఒక మానవతావాది, అభ్యుదయవాది. సంఘ సేవా కార్యక్రమాల్లో ఆయన పాత్ర భీమవరంలో మనం ఎవ్వరం కూడా మరువలేనటువంటి పాత్ర, అందరూ చిరస్థాయిగా గుర్తుంచుకునేటువంటి పాత్ర. అల్లూరి సీతారామరాజు సాంస్కృతిక కేంద్రం నిర్మాణంలో ఇతర పెద్దలతో కలిసి ఆ కేంద్రం నిర్మాణంలో కానీ, ఇప్పుడు ఈ రోజున నిత్య స్ఫూర్తిదాయకంగా ఉన్నటువంటి ప్రకాశం చౌక్లో ఉన్నటువంటి అల్లూరి సీతారామరాజు, విప్లవీరుడు అల్లూరి సీతారామరాజు విగ్రహ ఏర్పాటులో కానీ ఇతర పెద్దలతో కలిసి ఆయన చేసినటువంటి కృషి, ఆయన పడ్డ తాపత్రయం, ఆయన ఆలోచన, ఇవన్నీ కూడా సమాజానికి ఎప్పటికీ కూడా స్ఫూర్తిదాయకంగా ఉంటాయి. అలాగే ఈ సమాజంలో ఉన్నటువంటి మంచిని ప్రోత్సహించడంలో రామలింగరాజు గారు ఎప్పుడూ కూడా ముందుండేవారు. విద్యార్థులుగా మమ్మల్ని ప్రోత్సహించేవారు, సమాజం తీర్చిదిద్దబడాలని కోరుకునేవారు. సంఘ సేవా కార్యక్రమాల్లో తను స్వయంగా ఆయన పాల్గొంటూ అందరికీ ప్రేరణని ఇచ్చేవారు. అభ్యుదయవాదిగా సమాజంలో ఉన్నటువంటి మంచి కార్యక్రమాలన్నిటికీ కూడా రామలింగరాజు గారు ఎంతగానో తోడ్పడ్డారు. ఇంకా చెప్పాలంటే ఆయన కేవలం ఆదర్శవాది మాత్రమే కాదు, కబుర్లు చెప్పి వదిలేసే ఆదర్శవాది మాత్రమే కాదు, ఆచరణవాది రామలింగరాజు గారు. నిత్యం అందరికీ స్ఫూర్తినిచ్చేటువంటి వ్యక్తి రామలింగరాజు గారు. ఆయన మరింతగా ఉన్నతమైన ఆలోచనలకి వెళ్ళటానికి ఆయనకి వామపక్ష భావాలు, కమ్యూనిస్టు భావాలు కూడా బాగా తోడ్పడ్డాయి. సమాజాన్ని చాలామంది సమాజ సేవకులు, సంఘ సేవకులు ఉన్నారు, వారందరూ కూడా అభినందనీయులే. కానీ వారందరితో పోలిస్తే మరింత అభ్యుదయవాదిగా, వామపక్షవాదిగా, ప్రగతిశీలవాదిగా రామలింగరాజు గారు మరింత స్ఫూర్తిని మనందరికీ కూడా అందిస్తారు. రామలింగరాజు గారికి, కాంతమ్మ గారికి ఈ స్వర్ణోత్సవం, ఈ ఫౌండేషన్ యొక్క స్వర్ణోత్సవం సందర్భంగా వారికి ఘనంగా నివాళులర్పిస్తూ ఈ కార్యక్రమాల్ని తర్వాత కొనసాగించడం, ఇందాక రంగసాయి గారు చెప్పారు, కొనసాగించడం అనేది, అది స్ఫూర్తితో నింపడం అనేది చాలా ముఖ్యమైనది. ఝాన్సీ గారు ఆ రకమైనటువంటి స్ఫూర్తిదాయకమైనటువంటి పాత్రను నిర్వహిస్తున్నారు. వారికి మరోసారి అభినందనలు తెలియజేస్తూ, ఈ సమాజంలో చాలా సేవా కార్యక్రమాలు, అల్లూరి సీతారామరాజు సాంస్కృతిక కేంద్రం, అలాగే అల్లూరి సీతారామరాజు భగత్ సింగ్ సేవా విజ్ఞాన కేంద్రం మెంటేవారి తోటలో వైద్య కార్యక్రమాలు, విద్యా కార్యక్రమాలు అన్నీ వసుధ ఫౌండేషన్ వారు, ఎస్ఎల్జి హాస్పిటల్స్ వారు, డెక్కన్ ఫైన్ కెమికల్స్ వారు వారి సహకారంతో నిర్వహిస్తూ ఉంటే ఆ కార్యక్రమాలకు కూడా ఝాన్సీ గారు నిరంతరం ఆ సేవా కార్యక్రమాలకి తోడ్పడుతున్నారు. ఆ సేవా కార్యక్రమాలను కూడా అభినందిస్తూ ఈ సేవా కార్యక్రమాలు భవిష్యత్తులో మరింతగా ముందుకు సాగాలని, వారికి అన్ని విధాలా కూడా సంఘాలు సంఘాలు సంస్థలు తోడ్పడాలని విజ్ఞప్తి. ఈ.
అమ్మగారి యొక్క ఫౌండేషన్ వారు విద్యార్థుల ఉపకార వేతన విశేషాలు కార్యక్రమాలతోటి యాభై వసంతాల విషయాల్ని జరుపుకున్నటువంటి ఈ అద్భుత కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి సుబ్బరాజు గారికి, మరి ఈ సంస్థని ఏర్పాటు చేసినటువంటి రామలింగరాజు గారికి, కాంతమ్మ గారికి, దీనిని పది మంది అబ్బాయిలు ఉంటే ఎంత బాగా జరుపుతారో అలాగా ఒక్క ఝాన్సీ గారు అలా నడుపుతున్నందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. నాలుగు సార్లు మనకు ఫోన్ వస్తేనే విసుగొస్తున్న పరిస్థితుల్లో నాలుగు వేల మందిని పరిశీలించి వాళ్ళందరికీ ఎవరికి ఇస్తే మంచిది. ఇప్పుడు ఒక పుష్పం ఉంటుందండి, ఆ పుష్పం ఎక్కడికి చేరాలి? దేవుడి దగ్గరికి చేరొచ్చు, మహిళల దగ్గరికి చేరొచ్చు, మగవాళ్ళ చెవిలోకి చేరొచ్చు, ఇంకో చోటికి ఇంకో ఇంకో చోట్ల ఇంక నేను చెప్పను, చేరొచ్చు. అలాగా ఉన్నటువంటి ద్రవ్యాన్ని ఎలా చేరితే మంచిది అనే ఆలోచన, భోజనం పెడితే అప్పుడైపోతుంది. అందుకనే అన్నాడు, చదువని వాడు అజ్ఞుండగు, చదివిన సదసద్ వివేక చతురత కలుగును. చదివితే ఏం జరుగుతుందంటే ఏం చెయ్యాలి ఏం చేయకూడదో తెలుస్తుందంటండి. ఈ సమాజంలో కావాల్సింది అది. ఏం చెయ్యాలి, మనం ఏం చేసినా అది రైటే అనుకుంటాం. అలా కాకుండా ఏం చేస్తే రైట్. ఒక్క కుటుంబంలో ఒక్క వ్యక్తి అభివృద్ధి చెందితే చదువుకుని కుటుంబం అంతా అభివృద్ధి చెందుతుందండి. అలాంటి అద్భుత కార్యక్రమాన్ని మరి చేస్తున్నటువంటి రామలింగరాజు గారికి, వారి ట్రస్ట్ ఏర్పాటు చేసిన తర్వాత మరి తొంభై రెండు సంవత్సరాలు ఆయన ఎన్నాళ్ళు ఈ వీళ్ళు ఇలా కార్యక్రమం చేస్తే ఇదివరకు వెయ్యేళ్ళు బ్రతికారు అనేవారు. వెయ్యేళ్ళు బ్రతి వెయ్యేళ్ళు ఆయన పేరు చెప్పుకుంటే ఆయన ఉన్నట్టే. ఎప్పుడైతే రాజులు వాళ్ళు చెప్పే ఎవరికంటే ఎవరు బతికేడు నూ మూడు యాభైలని నూట యాభై సంవత్సరాలు కూడా బ్రతికిన వాళ్ళు చాలా తక్కువ మంది. అలాంటి సందర్భంలో మరి ఈ విధంగా చేయడం అంటే చాలా సంతోషం నాకు. అందరికీ నమస్కారం.
My sister Jhansi, Sai Garu, your close friends. It is both pleasure and privilege to have this opportunity to say a few words on this occasion. I had a privilege to associate with uh, an eminent personality, Ramalingaraju Garu, more than thirty years. Though I obtained a doctorate, I learned several, several, several things from Ramalingaraju Garu. In nutshell, I would like to refer his personality. He is a humanist.
నమస్కారాలు తెలుపుకుంటూ, నిజంగా ఈరోజు మన మంతెన రామలింగరాజు గారి కాంతమ్మ గారి ఎడ్యుకేషన్ ట్రస్ట్ ద్వారా ఇంత అద్భుతమైన కార్యక్రమం చేపట్టడం అనేది నిజంగా మన భీమవరం పట్టణానికి ఇది చాలా గర్వకారణం. ఎందుకంటే ఎవరైనా ఉంటే ఒక ఐదుగురికో పది మందికో విద్యాదానం చేయగలరు, కానీ ఇంత భారీ ఎత్తున వంద మందికి చేయటం అనేది, చేయటమే కాదు అది ఆర్గనైజ్ చేయటం అనేది చాలా కష్టమైన పని. అది నిజంగా అది వాళ్ళ అమ్మాయికైనా ఝాన్సీ గారికి రావటం నిజంగా వారి యొక్క పూర్వజన్మ సుకృతం. అలాగే వాళ్ళ యొక్క తల్లిదండ్రుల లెగసీని కంటిన్యూ చేస్తా నిజంగా ఇంత అద్భుతమైన కార్యక్రమం చేయటం అనేది నిజంగా మన భీమవరం వాస్తవులకే చాలా గర్వకారణం. అలాగే ఆయన తండ్రి గారి గురించి అందరికీ తెలుసును. నేను అప్పుడు చిన్నప్పుడు దగ్గర దగ్గరగా నా వయసు పది పన్నెండు సంవత్సరాలు ఉండేది. ఎప్పుడు మా తాతగారు అయినటువంటి గోకరాజు రంగరాజు గారితో చాలా మంచి స్నేహబంధం ఉంది. ఎప్పుడు పెద్దలతో వాళ్ళతోని, అలాగే తర్వాత మా పెదనాన్నగారు అయినటువంటి గోకరాజు గంగరాజు గారు, అలాగే మా తండ్రి గారు అయినటువంటి గోకరాజు వెంకట నరసింహరాజు గారు, డిఎన్ఆర్ కాలేజ్ ప్రెసిడెంట్, అలాగే మా చిన్నాన్నగారు అయినటువంటి రామరాజు గారితో వీళ్ళందరితో కలిసి ఎన్నో కార్యక్రమాలు చేపట్టడం నేను కళ్ళారా చూడటం కూడా నిజంగా చాలా నిజంగా అలాంటి కార్యక్రమాలు చేసి గొప్ప వ్యక్తి ఉండటం నిజంగా మన ఏరియాలోనే అది నిజంగా మన సుకృతం కింద భావించాలి మనందరం.
రుద్రరాజు రాణి.
కోట జాహ్నవి, జాహ్నవి కోట.